నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మాజీ సీఎం స్వర్గీయ వైయస్ రాజశేఖర్ రెడ్డి జయంతిని పురస్కరించుకొని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కామారెడ్డి పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రి సమీపంలో గల డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్మన్ గడ్డం ఇందుప్రియ, పట్టణ అధ్యక్షులు బండ్ల రాజేష్, పట్టణ యూత్ అధ్యక్షులు శ్రీనివాస్ మాట్లాడారు. ఉమ్మడి రాష్ట్రాల మాజీ సీఎం డాక్టర్ వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి జనహృదయ నేత, పేదల సన్నిధి, సంక్షేమ సారథి, రైతు బాంధవుడు, ఆరోగ్యశ్రీ ప్రదాత అయిన చేసిన సేవలు మరువలేనివని అన్నారు. విద్యారంగంలో, వైద్య రంగంలో గాని, ప్రజా సంక్షేమ కార్యక్రమాల్లో గాని, రాష్ట్ర అభివృద్ధి కార్యక్రమాలు గాని చేసిన సేవలను కొనియాడారు. ఆయన తరువాత ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి అదేవిధంగా ప్రయాణిస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కౌన్సిలర్లు రామ్మోహన్, కన్నయ్య, అంజద్, పంపరి శ్రీనివాస్, పాత శివకృష్ణమూర్తి, వంశీ, పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన కామారెడ్డి గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర వైయస్ రాజశేఖర్ రెడ్డి సీఎం ఎక్స్ సీఎం గారి యొక్క విగ్రహానికి ఈరోజు డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా నివాళి అర్పిస్తున్నాము. మరి ఇక్కడ అందరు కూడా కార్యకర్తలు అలాగే కౌన్సిలర్లు అందరూ కూడా ఇక్కడ పాల్గొనడం జరిగింది. మనము వైయస్ రాజశేఖర్ రెడ్డి గారి సేవలు ఇప్పటికీ కూడా మరవలేనిది, ఇంకా కూడా మన మధ్యలోనే ఉన్నట్టు మనకి అనిపిస్తుంది. మరి అట్లాంటి యొక్క నాయకుడు ఎంతో సేవలు చేసి తన తుది శ్వాస విడిచే వారికి కూడా, లాస్ట్ తుది శ్వాస వారికి కూడా ప్రజలకి సేవల్లోనే ఉన్నారు. మరి అలాంటి యొక్క పెద్ద నాయకుడు, పెద్ద గ్రేట్, ఎంత గ్రేట్ అంటే ఎంతో మందికి సేవలు చేసి మనకి అందరికి కూడా ఇప్పటికీ కూడా స్ఫూర్తిగా ఉంటున్నారు. కాబట్టి మన వైయస్ రాజశేఖర్ రెడ్డి గారి తర్వాత మనము చూస్తున్నామంటే అతని యొక్క గొప్ప మనసు. ఇప్పుడు మనం ప్రజెంట్ చూస్తున్న మన పర్సన్ ఎవరు అంటే మనకి ప్రజెంట్ ఉన్న సీఎం, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా సేమ్ వైయస్ రాజశేఖర్ రెడ్డి గారిని చూసినట్టే అనిపిస్తుంది.
సేమ్ అట్లాంటి క- కల్మషం లేని మనసు వైయస్ రాజశేఖర రెడ్డి గారికి ఎలాగైతే ఉంటుందో ప్రజలకు సేవ చేయాలి అని చెప్పి అట్లాంటి ఒక మనసు ఇప్పుడు మన సీఎం రేవంత్ రెడ్డి అన్న గారిది కూడా అలాగే అదే కల్మషం లేని మనసుతోటే ప్రజలకి సేవలు అందిస్తున్నారు. మనం అందరం కూడా మనం వైయస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క బాటలో నడవాలని చెప్పి కోరుకుంటూ, మరి అంతమంది పె- అంత మంచి పెద్ద మనిషిని ఇప్పటి వరకు కూడా చిన్న పిల్లలకు కూడా ఎవరిని అడిగినా మరి అతను అందించిన సేవలు అందరు ప్రతి ఒక్కరు గుర్తిస్తారు. మరి సరా- వైయస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క బాటలో అందరూ కూడా నడవాలని కోరుకుంటూ జై కాంగ్రెస్, వైఎస్ఆర్, వైఎస్ఆర్, జై కాంగ్రెస్.
దివంగత మాజీ ముఖ్యమంత్రి, ఉమ్మడి రాష్ట్రాల ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి గారి డెబ్బై ఐదో జయంతిని పురస్కరించుకొని మరి అన్నగారి ఆదేశానుసారం ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరలో వైయస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి పూలమాలలు వేసి పుట్టినరోజు జరుపుకోవడం జరిగింది. మరి అదేవిధంగా ఏదైతే సీఎంగా ఉన్నప్పుడు వైయస్ రాజశేఖర రెడ్డి గారు మరి ప్రజలను దృష్టిలో పెట్టుకొని వన్ నాట్ ఎయిట్ కానీ, వన్ నాట్ ఫోర్ కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ మరి ఎన్నో పథకాలు చేసి మరి ఈరోజు గోదావరి జలాలతో మరి అపిర అపర భగీరథిగా పేరుగాంచిన మన వైయస్ రాజశేఖర రెడ్డి గారు మరి ప్రతి గ్రామాన గ్రామ పంచాయతీలను దృష్టిలో పెట్టుకొని మరి రచ్చబండ ప్రోగ్రాంకు వెళ్లి మరి హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోవడం జరిగింది. మరి ఆయనకు ఆత్మకు శాంతి కల్పిస్తూ మరి ఈ రోజు పుట్టినరోజు జరుపుకోవడం మరి కామారెడ్డి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా శుభదినంగా తెలియజేస్తూ జై కాంగ్రెస్, జై.
గవర్నమెంట్ హాస్పిటల్ వద్ద మా ప్రియతమ నేత షబీర్ అలీ గారి ఆదేశాల మేరకు కామారెడ్డి యూత్ కాంగ్రెస్, సీనియర్ కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్ ఆల్ మొత్తం మున్సిపల్ నుండి ఈరోజు ఘనంగా వైఎస్ రాజశేఖర యొక్క జయంతి, డెబ్బై జయంతి ఈరోజు నిర్వహించడం జరిగింది. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు ఎప్పటికీ ప్రజలలో ఇప్పటి వరకు కూడా మర్చిపోలేని వ్యక్తి అంటే కేవలం రాజశేఖర రెడ్డి గారే. అప్పుడు అతను ప్రవేశపెట్టిన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో మన తెలంగాణ ఉంది కాబట్టి అప్పుడు ప్రవేశపెట్టిన వన్ నాట్ ఎయిట్ అంటే ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో పోని పేద ప్రజలకు వన్ నాట్ ఎయిట్ ప్రోగ్రామ్ పెట్టి అలా ఎంతో మందికి ఆపరేషన్ చేపించడానికి ముఖ్యమైన కారకుడైన రాజశేఖర రెడ్డి. అలాగే వన్ నాట్ ఫోర్ పశు వైద్యశాల, పశువులకు కూడా వైద్యం అందాల దగ్గర అందాలనే ఉద్దేశంతో వన్ నాట్ ఫోర్ కూడా వేయించిన వ్యక్తి ఈ రాజశేఖర రెడ్డి గారు. అలాగే రచ్చబండ ప్రతి గ్రామంలో రచ్చబండ కార్యక్రమం పెట్టి ఆ విలేజ్ యొక్క సమస్యలను తీసుకెళ్లి ప్రజల యొక్క సమస్యలు తీసుకోవడానికి ముఖ్యమైన పాత్ర వహించింది రాజశేఖర రెడ్డి గారు. కాబట్టి ఎందుకంటే రాజశేఖర రెడ్డిని అతను మేము జీవించే వరకు ఖచ్చితంగా రాజశేఖర రెడ్డి మర్చిపోయే పరిస్థితి ఉంది. అలాగే కామారెడ్డి పట్టణం కూడా ఈ మంచినీళ్ళు తాగుతున్నామంటే కేవలం మన వైఎస్ రాజశేఖర రెడ్డి, షబీర్ గారి షబీర్ గారి ద్వారానే ఈ మంచినీళ్ళు ఇప్పుడు తాగుతున్నామంటే కేవలం వాళ్ళిద్దరి వల్లనే గుర్తు పెట్టుకోవాలి కాబట్టి ప్రజలు. కాబట్టి ఖచ్చితంగా రాజశేఖర రెడ్డి చిరస్మరణీయుడు, ఎప్పటికీ మరవమని ఘనంగా చెప్తున్నాం. కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్.